తెలుగు సినీ ప్రియులకు పరిచయం అవసరం లేని హీరో సత్యరాజ్. కోలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఆయన ఆ తరువాత వయసుకు తగిన పాత్రలు పోషిస్తూ సహజ నటనతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళంలోనూ అనేక చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించి మెప్పించాడు. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు సంపాదించుకున్నారు. లో కట్టప్ప పాత్రలో అద్భుతమైన నటనతో ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాడు. తెలుగులో శంఖం, మిర్చి, ప్రతిరోజు పండగే వంటి చిత్రాల్లో నటించారు. ఇప్పుడు తెలుగు తెలుగులో స్టార్ హీరో హీరోయిన్లకు తండ్రిగా, తాతయ్య పాత్రలు పోషిస్తున్నారు. కానీ సత్యరాజ్ అంటే ఇప్పటికీ కట్టప్ప పాత్రే గుర్తొస్తుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నారు సత్యరాజ్. మరోవైపు ఆయన కూతురు న్యూట్రిషన్. అలాగే రాజకీయాల్లోనూ కొనసాగుతున్నారు. మరోవైపు సత్యరాజ్ తనయుడు మాత్రం సినిమాల్లో హీరోగా రాణిస్తున్నారు అనే విషయం చాలా మందికి తెలియదు. సత్యరాజ్ కొడుకు పేరు సిబిరాజ్. ప్రస్తుతం తమిళంలో హీరోగా దూసుకుపోతున్నాడు. చెన్నైలోని లయోలా కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అతడు ఆ తర్వాత నటనపై ఆసక్తితో సినీ రంగంలో అడుగుపెట్టాడు. రెండు వేల మూడులో స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో హీరోగా సినీ ప్రయాణం స్టార్ట్ చేశాడు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యింది. ఆ తర్వాత జోర్, మన్నిన్ మైందన్, వెట్రివేల్ శక్తివేల్, కోవై బ్రదర్స్ వంటి చిత్రాల్లో నటించాడు. తమిళం సినిమాల్లో హీరోయిజం సినిమాలు కాకుండా డిఫరెంట్ కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటున్నాడు. ఇక చెన్నైలోని ఓ IT కంపెనీలో వర్క్ చేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ రేవతిని పెళ్లి చేసుకున్నాడు సిబిరాజ్. వీరికి బాబు, పాప ఉన్నారు. ప్రస్తుతం సిబిరాజ్ ఇండస్ట్రీలో నటుడిగా కొనసాగుతున్నారు. మరిన్ని సరికొత్త వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.